పదండి పదండి.
సైకిల్ గుర్తు ఓటేయండమ్మా. నమస్తే. సైకిల్ గుర్తుకు ఓటేయండమ్మా. ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు వస్తాయి. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు.
మా ओ साइकिल के निशान वोट डालना, साइकिल के निशान श्यामा, साइकिल के निशान वोट डालना।
రెండు కూడా సైకిల్ గుర్తుకే ఓటేయాలని కోరుతున్నాను.
एमएलए एमपी दो वोट भी साइकिल के डालना। श्यामा साइकिल గుర్తు కోటేయాలి తల్లి, సైకిల్ గుర్తు పోండమ్మా. రా రా రామ్మా ముందురా. సైకిల్ గుర్తు కోటేయాలి తల్లి, సైకిల్ గుర్తుకో.
వస్తాయి రెండు సైకిల్ గుర్తుగా వేటేయాలి తల్లి. మర్చిపోతున్నా, ముందర పెద్ద ఆయన పోతున్నారు వరదారెడ్డి గారు. మర్చిపోయిన అది కరెంట్ కదండి. అమ్మా అమ్మా అమ్మా, సైకిల్ గుర్తుగా ఓటేయాలి తల్లి, సైకిల్ గుర్తుగా ఓటేయాలి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు.
6,000 రూపాయలు పెన్షన్ ఇప్పిస్తాం.
వస్తాయి రెండు సైకిల్ గుర్తుగా వేటేయాలి తల్లి. మర్చిపోతున్నా, ముందర పెద్ద ఆయన పోతున్నారు వరదారెడ్డి గారు. మర్చిపోయిన అది కరెంట్ కదండి. అమ్మా అమ్మా అమ్మా, సైకిల్ గుర్తుగా ఓటేయాలి తల్లి, సైకిల్ గుర్తుగా ఓటేయాలి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు.
6,000 రూపాయలు పెన్షన్ ఇప్పిస్తాం.
రాజానండి, రాజనా సరే, నారాయణ సర్లే, ఉండేది సరిపోతారు.
సార్ దగ్గర సార్, దగ్గర రండి సార్.
రెండు ఓట్లు వేయాలమ్మా. పెద్ద గెలిస్తే శివాజీ సాయం చేస్తాం.
పెద్దాయన వరదాడే కొడుకు మా కొన్నాడు సారు.
నమస్కారం అమ్మా.
మా పెద్దాయన వరదాడే కొడుకు మా కొన్నాడు సారు.
నమస్కారం అమ్మా. తెలుగుదేశం పార్టీ కూడా
మన ఇంటి వాళ్ళు ఎవరైనా మా వాళ్ళు వరదాడే కొడుకు.
సైకిల్ గుర్తుకోండి అమ్మా.
సార్
నమస్కారం అమ్మా. తెలుగుదేశం పార్టీ
ఎంపీకి ఎమ్మెల్యే వేయండి.
లోపల ఉన్నారు ఎవరన్నా?
వేయాలి, మనందరం ఓటు వేస్తే కదా వచ్చేది.
నెక్స్ట్ వచ్చేది అదే ప్రభుత్వం అని చెప్పు.
వచ్చేదంటే వేస్తే ఓట్లు అందరూ మనం అందరం ఓటేస్తే వస్తుంది. వస్తుంది లేని ఊరుకుంటే ఎట్టు వస్తుంది?
గుర్తుకు పదండి మా రా. సైకిల్ గుర్తు కోటేయాలి తల్లి, సైకిల్ గుర్తుకు ఎమ్మెల్యే ఎంపీ సైకిల్ గుర్తు కోటేయాలి తల్లి, సైకిల్ గుర్తుకు.
చేస్తానులే, నేను చేస్తాలే, చేస్తాను. నేను వస్తాలే, ఇంటికి వస్తాలే. రెండు ఓట్లు వేసేయండి. ఏమ్మా ఏమ్మా అమ్మా అమ్మా, ఆయన ఫస్ట్ మీరున్నప్పుడే. ఓకే ఓకే, రా.
మా ఉమ్మా బాగున్నామా? సైకిల్ గుర్తు ఎంపీకి పెద్ద ఆయన వచ్చినాడమ్మా, వరదరాజులరెడ్డి గారు. ఎంపీకి ఎమ్మెల్యేకి మా సైకిల్ గుర్తుమ్మా. అమ్మా సైకిల్ గుర్తుకో. ఎంపీకి ఎమ్మెల్యేకి మా సైకిల్ గుర్తుకమ్మా. బాగున్నా కదా? సైడ్ సైడ్ ఆయన కనపడదు. అమ్మా అమ్మా సైకిల్ గుర్తుకోవటాలమ్మా.
ఇస్తారు. అదే మాదిరిగా మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఇద్దరుండని ముగ్గురుండని సంవత్సరానికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తారు. మీకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి నెలకు 1,500 రూపాయలు ఇస్తారు. బస్సులో ఎక్కడైనా కూడా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు మీరు. కర్నూలు కడప కానీ అనంతపురం కానీ ఎక్కడ పోయినా కూడా ఉచితంగా బస్సులో పోవచ్చు మీరు. మీకు కార్డు ఇస్తారు, ఆ కార్డు చూపిస్తే బస్సులో ఉచితంగా పంపిస్తారు. కాబట్టి పెన్షన్ 4,000 3,000 రూపాయలు వస్తుంది ఇప్పుడు పెన్షన్ 4,000 రూపాయలు చేస్తారు. ఈ నెల రేపు నెల వచ్చే నెల కలిపి ఒక జూలై నెలలో మాత్రము ఈ నెల రేపు నెల ఈ మూడు నెలది జూలైలో ఇచ్చే 4,000 కలిపి 7,000 రూపాయలు ఇస్తారు. మళ్ళీ నెల నెల 4,000 ఇస్తారు తల్లి. మీకు అందరికీ ఇన్ని సౌకర్యాలు చేస్తాను ప్రభుత్వము. చదువుకున్న పిల్లలు మీకు ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళకు ఉద్యోగం వచ్చేటంత వరకు నెలకు 3,000 రూపాయలు ఇస్తారు జీవన భృతి కింద. కాబట్టి ఎన్ని గతంలో ఎట్లా ఇచ్చినారో అట్లా ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తారు. కాబట్టి మీరందరూ సైకిల్ గుర్తు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తే ఇవన్నీ మీకు వస్తాయి తల్లి.